Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మామూలుగా మనం ఇంట్లో పూజ చేసినప్పుడు కొబ్బరికాయ కొడుతూ ఉంటాం కదా, ఆ కొబ్బరికాయ పీచును కొబ్బరి పీచే కదా అని పడేస్తూ ఉంటారు. కానీ మనము ఈ కొబ్బరి పీచును ఎన్ని విధాలుగా యూస్ చేసుకోవచ్చు ఈ వీడియోలో చూద్దాము. మామూలుగా మనము కొబ్బరి పీచునంతా కూడా నీట్గా ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మీ దగ్గర ఏదైనా పెన్ను కానీ ఏదైనా ఐస్ క్రీమ్ స్టిక్ లాంటివి కొత్తవి ఏవైనా ఉంటే ఈ విధంగా టేప్ వేసి మనము ఒక చిన్న బ్రష్ లాగా అయితే రెడీ చేసుకోవచ్చండి. ఈ బ్రష్ని అయితే మనం పూజా మందిరంలో ఏదైనా పసుపు కుంకుమలు పడ్డప్పుడు కానివ్వండి, ఇంకా విభూది కానివ్వండి పడ్డప్పుడు మనం క్లీన్ చేసుకోవటానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి న్యాచురల్ కొబ్బరి పీచుతో ఇలా చేసుకుంటే పూజా మందిరంలోకి అయితే యూజ్ అవుతుందండి. అలాగే మనము దీనికి టేప్ వేసి ఈ విధంగా సైడ్స్ ఈక్వల్గా కట్ చేసుకుంటే ఇంట్లోనే బ్రష్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు మనము పూజా మందిరంలో అయితే కింద విభూది కానివ్వండి, మనము అలంకరించేటప్పుడు పసుపు కుంకుమలు పడ్డా కూడా ఈ విధంగా కొబ్బరి పీచుతో అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే మీకు అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.